రాష్ట్రంలోని అధికారంలోకి ఉన్న కూటమి ప్రభుత్వం పదిహేను శాతం మేరకు పెంచిన ఇంటి ఆస్తి పన్నులను తగ్గించే వరకు కాంగ్రెస్ పార్టీ ఆందోళన చేస్తుందని జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వర రెడ్డి హెచ్చరించారు. సంపద సృష్టిస్తానని ప్రగల్భాలు పలికిన కూటమి ప్రభుత్వం ప్రజల మీద పెనుభారం మోపుతున్నారని, ఎన్నడూ లేని విధంగా ఇంటి పన్ను పదిహేను శాతం పెంచడం దారుణమని ధ్వజమెత్తారు. ఎప్పటిలాగే ప్రతి సంవత్సరం ఐదు శాతం మాత్రమే ఇంటి పన్ను పెంచాలని డిమాండ్ చేశారు. గురువారం రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ కార్యాలయం ఎదుట కాంగ్రెస్ అధిష్టానం పిలుపు మేరకు డిసిసి అధ్యక్షులు టీకే విశ్వేశ్వర రెడ్డి ఆధ్వర్యంలో ధాలి బచావో పేరుతో కాంగ్రెస్ శ్రేణులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఇంటి పన్నులు పదిహేను శాతం పెంచిన ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుందన్నారు. ఇప్పటికీ జగన్ ప్రభుత్వంలో ఇచ్చిన జీవోలు అమలు చేస్తున్నారని, దీనితో ప్రజలపై భారం మోపుతున్నారని ఆరోపించారు.
మన ఆర్టికల్ త్రీ సెవెంటీ మీద పోవడం జరిగిందండి. ఆ, మన నిన్న కాకుండా ఉగ్రవాదం చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి పంతొమ్మిదో తారీఖు నరేంద్ర మోడీ గారి కాశ్మీర్ ప్రోగ్రాం ఉందండి. ఆ ప్రోగ్రాం ఇంటెలిజెన్స్ ఏం చేశారు? సార్ మీరు వెళ్ళొద్దండి, అక్కడ ఏం చేస్తారంట అని. అది సామాన్యంగా గుర్తించాలండి. అది.
మనం ఎక్కడ కూడా లేదు.
అది మీది కాదు సార్.
ఫిఫ్టీన్ పర్సెంట్ పెంచడం అనేది చాలా దారుణం. ఎందుకంటే మన ఇండియాలో ఎక్కడా కూడా ఆస్తి పన్ను, ఇంటి పన్నులు ఫిఫ్టీన్ పర్సెంట్ పెంచిన దాఖలాలు ఎక్కడా కూడా లేవు. కేవలం మన రాష్ట్రంలోనే ఇది ఫిఫ్టీన్ పర్సెంట్ పెంచడం జరిగింది. ఫిఫ్టీన్ పర్సెంట్ చొప్పున ప్రతి సంవత్సరం పెంచుకుంటూ పోతే కొన్నాళ్ళకే ఆ ఇంటి వానర ఇల్లు అమ్మేసుకునే పరిస్థితి వస్తుంది. గతంలో బ్రిటిష్ టైంలో పన్నులు కట్టలేక పొలాలు వదిలేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు భారతదేశంలో. అలాగే ఆ ఇల్లు కూడా వదిలేసి బాబు మీకు దండం, మీ పన్ను కట్టలేమని వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు జీవో ఇష్యూ చేశాడు, ఆ జీవో మీరు ఫాలో అవుతున్నారని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈ ఎన్డీఏ కూటమి వారు అయ్యా జగన్ గారు చెత్త మీద పన్ను వేశాడు, రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఆయన్ని ఒరే చెత్త ఏదో చెత్త మీద పన్ను ఏంట్రా అని చెప్పి అందరు తిట్టారు, ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా. అది చెత్త ఏదో చెత్త మీద పన్ను వేసాడని చెప్పి మీరు ఏం చేశారంటే ఆ చెత్త మీద పన్ను తొలగించి పన్ను లేకుండా చేశారు. ప్రజలందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. చెత్త ఎదవపోయాడు, చెత్త పన్ను కూడా పోయిందని చెప్పి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. మరి అదే విధంగా ఈవేళ ఫిఫ్టీన్ పర్సెంట్ అనేది చాలా దారుణం. గతంలో మీ ప్రభుత్వం అధికారంగా ఉన్నప్పుడు మీరు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసినప్పుడు సంవత్సరానికి ఫైవ్ పర్సెంట్ పెంచేవారు. అంటే పెంచొద్దని మేము చెప్పం, ఫైవ్ పర్సెంట్ పెంచేవారు. అదేవిధంగా ఇప్పుడు కూడా మీరు ఫిఫ్టీన్ పర్సెంట్ కాకుండా ఫైవ్ పర్సెంట్ పెంచినట్లయితే రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా ఆనందపడతారు. అంతేగాని మీరు ఈ రకంగా పన్నులు పెంచుకుంటా పోతే మరి జనాలు కూడా మిమ్మల్ని కూడా చీకొట్టే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నేను సంపద సృష్టిస్తాను, సంపద సృష్టిస్తాను అని ఆయన పదే పదే చెప్తే ఈయన దగ్గర మంత్రదండం ఉందేమో, పద్నాలుగు సంవత్సరాలు ఈయన ముఖ్యమంత్రి చేశాడు, ఏమి సృష్టించేస్తాడో అని అందరూ ఎదురు చూస్తే మీరు చూసేది ఏంటంటే బాధుడే బాధుడు. కరెంటు ఛార్జీలు విపరీతంగా పెంచారు. ఎవరు కరెంటు బిల్లు చూసుకోకుండా బిల్లులు కట్టేస్తున్నారు. బిల్లు చూసుకుని కడితే ఎవరో కూడా కట్టరు. ఎందుకంటే మీకు ఒరిజినల్ గా కాని దానికంటే మూడు వందలు నాలుగు వందలు ఎక్స్ట్రా బిల్లులు వస్తుంది. ప్రజలు ఎవరు చూసుకోకుండా గుడ్డుగా కట్టేస్తారు. జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలలో ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు కరెంటు భారం పెడితే మీరు మరి ఈ ఒక్క సంవత్సరంలోనూ పదిహేడు వేల కోట్ల రూపాయలు భారం పెట్టడం జరిగింది. అలాగే ఏదైతే ప్రాపర్టీ వాల్యూ ఉన్నాయో వాటిని మార్కెట్ వాల్యూ కంటే ఎక్కువ పెంచారు. సబ్ రిజిస్టర్ వాల్యూని మార్కెట్ వాల్యూ కంటే ఎక్కువ చేసేసి దాన్ని థర్టీ పర్సెంట్ నుంచి ఫార్టీ పర్సెంట్ కూడా పెంచిన సంఘటనలు ఉన్నాయి. ఈ రకంగా మీరన్నీ కూడా పెంచుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఈవేళ ఆదానీ గారు ఆయన అయినా ఈ కరెంటు మీటర్లు స్మార్ట్ మీటర్ పెడతానని చెప్పి వాళ్ళ మనుషులు పంపించి స్మార్ట్ మీటర్లు బిగింటున్నాడు. ఆదాని అనేవాడు పక్కా ఫ్రాడ్. వాడికి మరి మీరు ఎలా కాంట్రాక్ట్ ఇచ్చారో అర్థం కావట్లేదు. ఎందుకంటే